Manoranjani News, ప్రతినిత్యం ప్రజల పక్షం.
జిల్లా వెల్మ సంఘం ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణతో పాటు నూతనంగా ఎన్నికైన సర్పంచ్లు, ఉప సర్పంచ్లకు ఘన సన్మానం నిర్వహించారు. సంఘ అధ్యక్షులు కిషోర్రావు నేతృత్వంలో ఘనంగా జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ జెడ్పీ చైర్మన్ దాదన్నగారి విఠలరావు హాజరయ్యారు. అలాగే జిల్లా వెల్మ సంఘం మాజీ అధ్యక్షులు ఆర్ రామకృష్ణరావు సమక్షంలో వెల్మ సంఘం నూతన క్యాలెండర్ ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఇటీవల ఎన్నికైన నూతన సర్పంచ్లు, ఉప సర్పంచ్లను శాల్వాలతో సత్కరించి ఘనంగా సన్మానించారు. సన్మానం పొందిన వారిలో మాక్లూర్ గ్రామం నుంచి వెంకటేశ్వరరావు, బొంకన్పల్లి గ్రామం నుంచి వి మధుకర్రావు, తుంగిరి గ్రామం నుంచి కాంతారావు, మెట్టపల్లి గ్రామం నుంచి పద్మ విజయరావు, లక్ష్మీనారాయణపూర్ గ్రామ సర్పంచ్లు ఉన్నారు. అలాగే ఉప సర్పంచ్లుగా సతీష్, నరేష్, వి వీరేందర్ రావులు సన్మానం అందుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ జలగం తిరుపతి రావును వెల్మ సంఘం ఆఫీసర్ సెక్రటరీగా ఎన్నికైన సందర్భంగా ప్రత్యేకంగా ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో దయాకర్ రావు, మంజిత్ రావు, శ్రీనివాసరావు, కె శ్రీనివాసరావుతో పాటు వెల్మ సంఘం ఆఫీస్ బేరర్స్ కార్యవర్గ సభ్యులు, సంఘ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సంఘ ఐక్యత, సామాజిక అభివృద్ధి లక్ష్యంగా వెల్మ సంఘం మరింత ముందుకు సాగాలని వక్తలు ఈ సందర్భంగా ఆకాంక్షించారు.
చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మన రామకృష్ణరావు గారికి, అలాగే మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ విఠలరావు గారికి, అలాగే నా తోటి సభ్యులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. అలాగే నూతనంగా ఎన్నికైనటువంటి నిజామాబాద్ ఆఫీసర్స్ క్లబ్ జనరల్ సెక్రటరీగా మన డాక్టర్ తిరుపతిరావు జేటీఆర్ ఫౌండేషన్ అధ్యక్షులు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మన తోటి వెల్మ బంధువులు ఇక్కడ మాటకు విచ్చేసినందుకు కూడా అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. ఇంకోటి ముఖ్యంగా ఏమిటంటే 11 జనవరి వరంగల్లో ఓసీ గర్జన ఒకటి పెద్ద ఎత్తున జరగబోతున్నది. దానికి కూడా మనము దానికి సంబంధించినటువంటి కరుణాకర్ రెడ్డి, మరి నల్లవెల్లి సుధాకర్ వాళ్ళు అక్కడ ఓసీ గర్జన పెద్ద ఎత్తున కండక్ట్ చేస్తున్నారు. మన ఓసీలకు సంబంధించి దానికోసం పోరాటం చేస్తున్నారు కాబట్టి మనం కూడా ఓసీల మన కులం తరఫున, వెలమ తరఫున కూడా పెద్ద ఎత్తున ఆ రోజు వరంగల్ సభకు వెళ్ళి సభను విజయవంతం చేయాల్సిందిగా అందరికీ సాదరంగా కోరుతున్నాను. Thank you.